యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము నవంబర్ నెల 13వ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనములో ఇలా వ్రాయబడింది: యెహోవా మీ ముందర నడుచును. అవును, తండ్రిన దేవుడు మనకంటే ముందుగా నడుస్తారని వాక్యము తెలియజేస్తుంది. మనం ఎటువంటి ప్రమాదంలో పడకుండా ఏ స్థితిలో ఉన్నా కానీ, ఏ చోట ఉన్నా కానీ ఆయన మనకంటే ముందుగా ఉంటారని వాక్య రూపంలో మనకు తెలియజేస్తున్నారు. దేవుడు తన ప్రజలకు నాయకత్వం చేయాలని మరియు వారి వెనుక ఉండి రక్షిస్తున్నారని వాక్యము తెలియజేస్తుంది. ఇది యెహోవా తన ప్రజలకు మార్గనిర్దేశం చేస్తారని మరియు వెనుక భాగం నుండి రక్షిస్తారని సూచిస్తుంది ఈ వాక్యము. అంటే వారిని చుట్టుముట్టడానికి ప్రయత్నించే శత్రువుల నుండి కాపాడుతున్నారని వాక్య రూపంలో మనకు తండ్రి దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ వచనము యెహోవా తన ప్రజలకు తన జీవితంలో ముందు నడిచే వారిగా, ముందు రక్షించే వారిగా ఆయన ఉంటారని ఈ వాక్య రూపంలో మనకు తెలియజేస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆయన మనకు ఎల్లవేళలా తోడు ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారికి ఆరోగ్యం ఇవ్వండి, శక్తిని దయచేయండి, స్వస్థతనివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న వారు, వారి కుటుంబస్తులు కానీ, డాక్టర్లు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ప్రతి ఒక్క బిడ్డను మీ యొక్క నామములో కాపాడి వారికి ఎటువంటి శోధన లేకుండా మీ వాక్య రూపంలో తెలియజేసిన ప్రకారంగా మాకంటే ముందుగా మీరు నడుస్తారని, మాకు ఎటువంటి శోధన లేకుండా మాకు కావలి కాస్తున్నారని వాక్య రూపంలో మాకు ఎలాగైతే తెలియజేశారో నాయన మాకు తోడుగా ఉండండి. అనేక మంది బిడ్డలు అనేక చోట్లకు వారి వారి పని నిమిత్తము, వారి వారి ఉద్యోగం నిమిత్తము, వారి వారి అవసరతల నిమిత్తము ప్రయాణం చేస్తున్నారు. వారు చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. గర్భఫలంకు ఎదురు చూస్తున్న వారికి గర్భఫలం ఇవ్వండి. ఎంతోమంది తల్లి అవటానికి, తల్లిదండ్రులు అవటానికి ఎంతోమంది ఆశపడుచున్నారు. నాయన వారికి ఒక అవకాశం ఇచ్చి వారిని ఫలింపచేయండి. అలాగే యజమానులతో పనిచేస్తున్న బిడ్డలకు జ్ఞానంగా, తెలివిగా వారికి సమాధానంగా యజమానులతో విధేయులైన పనివారిగా చేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో మీ యొక్క కృపలో నడిపిస్తారని, జీవింప చేస్తారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.